పహల్గాం ఉగ్రదాడుల అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే ఈ క్రమంలో పాక్ కేంద్రంగా పనిచేస్తున్న పలు తీవ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు అయితే చేసింది. అయితే ఈ క్రమంలో రెండు దేశాల మధ్య యుద్ధం కూడా కొనసాగుతోంది. దేశంలోని సరిహద్దు రాష్ట్రాలపై పాకిస్తాన్ సైన్యం దాడులు చేస్తోంది. దీన్ని భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతోంది. ఈ యుద్ధంలో ఇప్పటికే పలువురు సైనికులతో పాటు సామాన్యులు కూడా మరణించారు. కాగా జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ మూకలు జరిపినటువంటి కాల్పుల్లో తెలుగు జవాన్ వీరమరణం పొందినట్లు సమాచారం అందింది. మృతి చెందిన జవాన్ను మురళీ నాయక్గా గుర్తించారు. మురళిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా కల్లి తండాకు చెందినట్టు అని తెలుస్తోంది. రేపు మురళీ నాయక్ మృతదేహాన్ని స్వస్థలానికి తరలించనున్నట్లు అధికారులు వెల్లడించారు. కాగా మురళీనాయక్ స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన కల్లి తండా అయినప్పటికీ సోమదేవంపల్లి మండలం నాగనాయిని చెరువుతాండాలో పెరిగాడు. సోమందేపల్లిలోని విజ్ఞాన్ పాఠశాలలో చదివినట్లు స్థానికులు తెలిపారు. జవాన్ మృతితో గ్రామంలో విషాద ఛాయలు అమలుకున్నాయి. మురళీనాయక్ మరణ వార్త తెలిసినట్లు స్థానికులు వీధుల్లో ఆయన ఫోటో పెట్టి నివాళులు అర్పిస్తున్నారు. అదే సమయంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. దీనిపై చంద్రబాబు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. మురళీనాయక్ మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీనాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు మురళీనాయక్కు నివాళులు అంటూ ఆయన కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.